పుష్ప పుష్పరాజ్ తగ్గేదేలే అంటూ దునియా మొత్తాన్ని షేక్ చేసిన పుష్ప సినిమాకి సంబంధించి సీక్వెల్ జరుగుతున్న సంగతి అందరికీ తెలిసిందే. లెక్కల మాస్టర్ సుకుమార్ తెరకెక్కించిన పార్ట్ 1 ఎంతటి బజ్ క్రియేట్ చేస్తుందో తెలిసిందే. ఈ మూవీలో అల్లు అర్జున్ నటన ఎంతగా ఇంప్రెసివ్గా ఉంటుందో ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. అందుకే ఆయనకు జాతీయ అవార్డు వరించింది. దీంతో తెలుగు సినిమా ఖ్యాతి మరింత పెరిగింది. ప్రస్తుతం అల్లు అర్జున్ పుష్ప 2 షూటింగ్లో పాల్గొంటున్నారు. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. సీక్వెల్ పై భారీ అంచనాలున్నాయి. ఈ సీక్వెల్ షూటింగ్ జరుగుతుండగానే మరొక వార్త వైరల్ అవుతుంది. పుష్ప 3 కూడా ఉండబోతుంది అంటూ వార్తలు గట్టిగానే వినిపిస్తున్నాయి. అయితే దీనిపై ఎలాంటి క్లారిటీ లేదు. కాగా మూవీ షూటింగ్ లో మరోసారి అల్లు అర్జున్ గాయపడినట్లుగా తెలుస్తోంది. త్రుటిలో పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకున్నారట. గాయం కారణంగా షూటింగ్ వాయిదా పడినట్లు సమాచారం. దీనికి సంబంధించిన ఒక పిక్ వైరల్ అవుతుంది. ఈ పిక్ లో అల్లు అర్జున్ ఎడమ చేతికి దెబ్బ తగిలినట్లుగా తెలుస్తోంది. గంగమ్మ జాతర కోసం కొన్ని సీన్లు తీస్తున్నారట. ఆ సమయంలో వచ్చే సన్నివేశంలో ఈ ఐకాన్ స్టార్ గాయపడినట్టుగా తెలుస్తోంది. గంగమ్మ జాతరను బేస్ చేసుకుని భారీ యాక్షన్ సీక్వెల్ ఉండబోతుందని టాక్ వినిపిస్తుంది. ఆ సమయంలోనే ఈ నేషనల్ అవార్డు యాక్టర్ గాయపడ్డారని సమాచారం. ఆ ఫోటోలో అల్లు అర్జున్ చేతికి ఒక కట్టు కట్టి ఉంది. గాయం వల్ల షూటింగ్ వాయిదా పడిందని, ఈ కారణంగా ఆగస్టు 15కు సినిమా విడుదల అవుతుందా లేదా అన్న అనుమానాలు కూడా వస్తున్నాయి. ఇండిపెండెన్స్ డే నాడు రిలీజ్ కాకపోతే ఇక దసరానే టార్గెట్ గా కానుంది. ఇప్పటి వరకు 70% షూటింగ్ పూర్తి అయిందని, వచ్చే 3 నెలల్లో మొత్తం షూటింగ్ కంప్లీట్ చేయాలని అనుకుంటున్న సమయంలో అల్లు అర్జున్ కి ఇలా జరిగింది. అల్లు అర్జున్ గాయపడడం ఇది తొలిసారి కాదని, డిసెంబర్లో కూడా పుష్ప 2 షూటింగ్ సమయంలో గాయపడ్డారని వార్తలు వినిపించాయి. మరి షూటింగ్ సమయంలో అల్లు అర్జున్ గాయపడ్డారు అంటూ ఫోటో వైరల్ అవుతుండడంపై మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.